Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు rythu bandhu నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున కూడా మనకు 2 ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు జమ కావడం జరిగింది. అలాగే మనకు ఈ రోజైతే మనకు 3 ఎకరాల లోపు రైతులకు అయితే డబ్బులు జమ చేయబోతున్నారండి. ఒకవేళ నిన్న 2 ఎకరాల లోపు డబ్బులు జమ కాకుండా ఉంటే వారు ఏం చేయాలి? ఇక 3 ఎకరాల లోపు వారు ఈరోజు డబ్బులు పడతాయండి. వారికి ఏం చేస్తే పడతాయి, ఏ అకౌంట్లకు ముందుగా పడతాయి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఇలాంటి మరెన్నో తెలంగాణలో రాబోయే పథకాల గురించి తెలుసుకోవడానికి వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు గతంలో rythu bandhu అనే పథకాన్ని అయితే అమలు చేసేది. ఇక ఇందులో భాగంగా మనకు తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిందండి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఈ రైతు భరోసా ద్వారా సంవత్సరానికి 2 విడతల్లో మనకు 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఎత్తుకుంటే మనకు డబ్బులు అయితే ఖచ్చితంగా ఇప్పుడు 7,500 రూపాయలు అయితే జమ కావాలండి ఈ rythu bandhu కింద. కానీ తెలంగాణలో ఇంకా రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు ఖరారు చేయకపోవడంతో మనకు గతంలో ఉన్నటువంటి పథకాన్ని కొనసాగిస్తామని, రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని, ఈ rythu bandhu ద్వారా మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున యాసంగి డబ్బులను అయితే వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అలాగే నిన్నటి రోజున మనకు విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఎకరా ఉన్న వారికి జమ కావడం జరిగింది. ఇక నిన్నటి రోజున చూసుకుంటే 2 ఎకరాల లోపు వారికి జమ కావడం జరిగింది. ఇక ఈరోజు 3 ఎకరాల లోపు భూములు కలిగిన రైతులకైతే డబ్బులు జమ అవుతుంది. మీకు ఈ డబ్బులు జమ కాలేదంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ చేసుకోండి, అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండ్రు. కాబట్టి మీకు డబ్బులు అయితే జమ కాలేదు. ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది.